Hi friends, welcome to my channel VarahiPPR world. ఇక్కడ నేను ఈరోజు వాటర్ పైన శివలింగాన్ని రంగోలీగా వేయాలనుకుంటున్నానండి. అందుకని ముందుగా వాటర్ పోసిన తర్వాత నేను మనసులో పరమేశ్వరుణ్ణి తలుచుకొని rangoli స్టార్ట్ చేశానండి. ముందుగా బార్డర్స్కి ఇక్కడ చూపిస్తున్న విధంగానే రెడ్ కలర్ వేసుకున్నానండి. రెడ్ కలర్ వేసిన తర్వాత మధ్యలో ఆరెంజ్ కలర్ వేసుకుంటున్నానండి. సో ఈ విధంగా ఎందుకు కలర్స్ చూస్ చేసుకున్నాను అంటే కొంచెం లుకింగ్ బాగుంటుంది అని చెప్పేసి నేను ఈ విధంగా ఆరెంజ్ కలర్ మరియు రెడ్ కలర్ తీసుకున్నాను. ఇక్కడ నా ఫ్రెండ్ వేస్తుంది చూడండి, తను కూడా ఇంటికి వచ్చింది. నేను కాస్త వేస్తాను అంటే తను కూడా వేస్తుంది ఇక్కడ. అదేవిధంగా మధ్యలో ఎల్లో కలర్ చూస్ చేసుకున్నానండి, చాలా డిఫరెంట్ లుక్ కనిపిస్తుందని. సో ఈ విధంగా ఈ మూడు రంగులు వేసుకున్న తర్వాత నేను శివలింగం వేయడం స్టార్ట్ చేస్తానండి. అయితే ఇక్కడ శివలింగం వేస్తున్నంతసేపు నేను కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నానండి. మా ఇంట్లో పెద్దవాళ్ళని అడిగి తెలుసుకొని నేను మీకు చెప్తున్నాను. మరియు శివలింగం అని మన మైండ్లో రాగానే ఖచ్చితంగా మనకు గుర్తొచ్చేది అభిషేకం కదండి. శివలింగానికి అభిషేకం చేస్తున్నంతసేపు మన మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది కదా. సో అందుకనే ఇక్కడ నేను కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ముఖ్యంగా మన దగ్గర ఏది లేదు అభిషేకం చేయడానికి అనిపించినప్పుడు ఒక చెంబెడు నీరు ఉన్నా కూడా సరిపోతుందండి శివలింగానికి అభిషేకం చేయడానికి. భగవంతుడు మనలో ఎంత భక్తి ఉంది అనేది చూస్తారు. ఒట్టి నీరున్నా కూడా నీరుతో కూడా అభిషేకం చేసుకోవచ్చు. నీటితో అభిషేకం చేస్తే అన్ని రకాలుగా శుభాలు జరుగుతాయండి. పాలతో అభిషేకం చేస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయండి మనకి. పెరుగుతో అభిషేకం చేస్తే మన ఆరోగ్యం చాలా అంటే చాలా బాగుంటుంది. నెయ్యితో అభిషేకం చేస్తే సంపద కలుగుతుందండి. తేనెతో అభిషేకం చేస్తే మాధుర్యం, తేనె ఎంత మాధుర్యంగా తీయగా ఉంటుందో మన జీవితం కూడా అంతే మాధుర్యంగా ఉంటుందండి. మరియు చక్కెరతోని అభిషేకం చేస్తే మనకున్న దుఃఖాలన్నీ దూరమై మనం సంతోషంగా ఆనందంగా ఉంటామండి. మామిడి పండు రసంతో అభిషేకం చేస్తే మన ఆరోగ్యం చాలా బాగుంటుందండి. చాలా రోజుల నుంచి పెద్ద పెద్ద వ్యాధులు ఉండి లేదంటే ఏవైనా ఆరోగ్య సమస్యలుండి బాధపడుతున్నాము, మనసు ప్రశాంతంగా లేదు అంటే మామిడి పండు రసంతోని చేస్తే చాలా బాగుంటుంది అని మా ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పారండి. మరియు యాపిల్ రసంతోని మనం అభిషేకం చేస్తే మనకి ఎలా ఏవైనా ప్రమాదాలు ఉన్నాయి అంటే అవి దూరం అవుతాయంటండి. చెరుకు రసంతో అభిషేకం చేస్తే సంపదలు మరియు సుఖం కలుగుతుందంటండి. జామ పండుతో అభిషేకం చేస్తే మన మనసంతా చాలా బాగుంటుంది, మానసికంగా మనం బాగుంటామంటండి. అరటి పండుతో అభిషేకం చేస్తే మనం మనశ్శాంతిగా ఉంటామంటండి. మన మనసు బాగాలేదు, అసలు శాంతిగా అనిపించడం లేదు, ఆందోళనగా ఉంది అంటే మనశ్శాంతి బాగుండాలంటే మనం అరటి పండుతో అభిషేకం చేయాలండి. బొప్పాయి పండుతోని మనం దాని గుజ్జుతోని అభిషేకం చేస్తే మనకు ఏవైనా దురదృష్టాలు ఉన్నాయి అంటే అవి దూరం అవుతాయండి. సో నేను ఈ విధంగా నాకు తెలిసిన కొన్నిటిని నేను మీకు చెప్పానండి.
ఇక్కడ నేను వేసి చూపించిన పరమేశ్వరుని లింగ రూపం మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Varahi P P R world. ఎప్పుడు ఫాలో అవుతూ ఉండండి. హరహర మహాదేవ శంభో శంకర. సో మనం ఎప్పుడు ఇంతే విధంగా పరమేశ్వరుని పూజిస్తూ ఉండాలని చెప్పేసి మరియు వీలైనన్ని సార్లు abhishekam చేసుకుంటూ ఉండాలని నేను కోరుకుంటున్నానండి. మీకు ఈ వాటర్ rangoli నచ్చినట్టయితే ఎప్పుడు మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఫాలో అవుతూ ఉండండి. శంభో శంకర.